కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. Tirupati నగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాము. వీరి సమస్య ఏమంటే, ఏం పేరు మీ పేరు?
శకుంతల.
శకుంతల. మన పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మ, పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మ గుడి, తాతయ్య గుంట గుడి, మార్కెట్ దగ్గర తాతయ్య గుంట గంగమ్మ గుడి దగ్గర ఇంటి స్థలము, ఇల్లు.
చిన్న గంగమ్మ మార్కెట్ దగ్గర, తాతాయి
ఈ స్థలానికి సంబంధించి మీరే ఓనర్. దానికి ఓనర్ మీరు కొన్నారా లేకపోతే
అవును కొన్నాను సార్, నేనే కొన్ని కట్టుకున్నాను.
కొన్నారు? కొన్న స్థలాన్ని వీళ్ళ కొడుకు కొడుకు తప్పుడు పద్ధతిలో ఇంటి పన్ను
ఇల్లు కట్టుకొని జీవిస్తా ఉన్నాం అంతే.
కొడుకు తండ్రి ఇద్దరు ఇద్దరు సార్
తెచ్చుకునేసి, తండ్రి ఇద్దరు కలిసి దాన్ని కబ్జా చేసి పన్ను తెచ్చుకునేసినారంట. ఇప్పుడు దానికి వచ్చే బాడుగులు వీటన్నిటిని కూడా ఇవ్వకుండా వీళ్ళిద్దరిని, అమ్మ కూతుర్ని ఇద్దరిని తరిమేసి వాళ్ళిద్దరే అనుభవిస్తున్నారు, కొట్టి తరిమేశారు.
కొట్టి.
కాబట్టి ఆ విషయం నేరుగా వాళ్ళ మాటలతో విందాం. చెప్పండి,
నా ఇంట్లో నేను సంపాదించుకున్న ఇల్లు సార్. నా ఇంట్లో నన్ను ఉన్నీకుండా రెండు సార్లు కొట్టి తల పగల కొట్టారు, చెయ్యించేసినారు, అన్నీ కట్లు కట్టుకొని అల్లాడుకున్నాను సార్. నా బిడ్డ నేను, ఈ బిడ్డే నన్ను సాకుతాను సార్.
గట్టిగా మాట్లాడారు.
ఈ బిడ్డ పనులు చేసి సాకుతాను, నేనేమి చేయలేను సార్. అన్నీ చేసి కూడబెట్టి సంపాదించి కట్టుకున్నాను. అంతా నాకు ఏది లేకుండా రెండు సార్లు కొట్టి పన్నులంతా మార్చుకునేసి ఏమి జరగ ఎక్కడ పోయినా లంచాలు లంచాలు అని ఇచ్చేసి ఎక్కడ ఏం జరగలేదు సార్. నాలుగు సంవత్సరాలుగా తిరుగుతున్నాం సార్. ఎక్కడ పోయినా లేదు మీకు కాదు మీకు కాదు అనేసి ఎక్కడ కానీ న్యాయం జరగనే లేదు సార్. పత్రాలు పత్రాలు పన్నులు బిల్లులు అంతా నేను ముందు కట్టిన అటువి పత్రాలు మూల పత్రాలన్నీ నా దగ్గరే ఉండే సార్.
చెప్పండి
కానీ ఏమి చల్లనివ్వలేదు, ఎక్కడ కానీ పని జరగనివ్వటం లేదు. మేము పోయితే చెప్తే మళ్ళీ వాళ్ళు వచ్చి లంచాలు ఇచ్చేసి మేము ఇచ్చేసినాం మీరేం చేస్తారంటున్నారు సార్. మీరు మీ వల్ల కొన్ని చోట చెప్పుకోండి అనేది అక్కడెక్కడ రానియకుండా కొట్టి మమ్మల్ని ఐరన్ చేసి బాధ పెడుతున్నారు సార్.
దిక్కున్న చోట చెప్పుకోండి అంటున్నారు.
తగలు బాధలు పెడుతూ ఉన్నారు.
ఈ ఆస్తుల కోసం ఇట్టు కొట్టాల్సిన అవసరమా నాయన? ఒక రూమ్లో మూలపడి ఉన్నాను నాయన నేను నాయన.
నువ్వు చెప్పు.
చెప్పండి.
మా అమ్మ శకుంతల. మేము తిరుపతిలో తాతయ్యగుంటలో పదిహేడు సంవత్సరాలుగా జీవిస్తూ ఉన్నాము. మా అన్న నాన్న కలిసి ఇంట్లో ఉండనివ్వకుండా ఇంటి పత్రాలు అన్నీ అమ్మ పేరుతో ఉంది. రెండు వేల ఏడు నుండి ఇప్పటిదాకా అమ్మ పేరుతోనే ఉన్నాయి. కానీ అన్రిజిస్టర్డ్ అది. ఆ పత్రాల్ని అమ్మ ఏమీ రాసివ్వలేదు. రాసిచ్చిందని చెప్పి ఏం చూపించుకున్నారో, ఏం చూపించారు అనేది చూపించండి అంటే కూడా మున్సిపల్ అధికారులు బయటకు చూపించడం లేదు.
కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇంట్లోకి వెళ్తే కొట్టి తరిమేస్తున్నారు. రెండు వేల ఇరవై నుండి అంటే వైఎస్ఆర్ పీరియడ్లో మాకు న్యాయం జరగలేదు. అప్పుడు లంచాలు ఉన్నాయి. ఇప్పుడు జరుగుతుందనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాము. మున్సిపల్ ఆఫీస్కి ఐదు ఐదు వారాలుగా తిరిగాము. స్పందనలో కంప్లైంట్ ఇచ్చాము. ఎలాంటి స్పందన లేదు. మేము సాల్వ్ చేస్తాం చేస్తామని చెప్తున్నారు కానీ మమ్మల్ని పిలిపించట్లేదు. మాకు ఎలాంటి ఇది ఇవ్వట్లేదు. హైకోర్టులో వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాము, ఆమె పేరుకి మార్చండి, అతని పేరుకి ఇవ్వలేదు అని. అది కూడా లెక్క చేయకుండా అధికారులు ఆ హైకోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయనంతగా మా పరిస్థితులు వచ్చున్నాయి. వెళ్ళి అడిగామంటే సివి సివిల్ కోర్టుకి వెళ్ళమంటున్నారు. హైకోర్టు ఆర్డర్నే లెక్క చేయకుండా సివిల్ కోర్టుకు అతనికి ఏ పత్రాలు లేకుండా అతని పేరుతో మార్చేశారు. తిరిగి మా మేము పత్రాలు ఉన్నాయని మేము ఆధారాలన్నీ చూపిస్తున్నా, డిమాండ్ నోటీసులు, వాటర్ ఛార్జెస్ అన్నీ చూపిస్తున్నా కూడా మా పేరుకి ఇంతవరకు మారలేదు. మారితే కరెంటు కూడా కట్ చేసుకునేశారు. అమ్మ పేరుతో వచ్చే కరెంటు బిల్లుని కట్ చేసుకొని పన్ను బిల్లు చూపించి అతని పేరుకి తెచ్చుకొని ఫుల్ హ్యాండ్ ఓవర్ ఇల్లు అతని పేరుతో ఉంది. ఇప్పుడు మేము మళ్ళీ మార్చండి, మేము ఇంటికి వెళ్ళాలి, నడీల్లో ఉన్నాము, ఈమెకి అరవై తొమ్మిది సంవత్సరాలు, ఈ వయసులో నేను ఎక్కడా పోలేకుండా ఉన్నానని ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా కూడా ఎలాంటి మాకు న్యాయం జరగలేదు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము, న్యాయం జరుగుతుందనేసి.
ఏం చెప్పారు సారు?
న్యాయం చేస్తాము, మళ్ళీ కమిషనర్కి ఇస్తామన్నారు. కమిషనర్ మేడం ఏమో ఫస్ట్ అతని పేరు తీసేయండి, అతనికి ఆమె రాసి ఇవ్వకుంటే హక్కు లేదు కదా అని చెప్పి అన్నారు. కానీ కింద స్థాయి అధికారులు కాలయాపన చేస్తూ మేము ఇస్తాం ఇస్తామని చెప్తూ అనేక అర్జీలు ఇస్తున్నారు కానీ మాకు ఎండార్స్మెంట్ ఇస్తున్నారు కానీ ఎలాంటి న్యాయము లేదు. వాళ్ళు టైం పాస్ చేస్తున్నారే తప్ప న్యాయం చేయట్లేదు. కింద స్థాయిలో న్యాయం జరగకుంటే స్పందనకి వెళ్ళి అక్కడ మేము అర్జీలు ఇస్తాము, వాళ్ళు మళ్ళీ కింద స్థాయికే రెఫర్ చేస్తే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? మేము లంచాలు ఇచ్చుకునే స్టేజ్లో లేము. ఎన్ని రోజులు తిరుగుతూ ఉన్నా సరే, ఎన్ని అర్జీలు ఇస్తున్నా సరే, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర. ఎన్ని ప్రూఫ్స్ ఉన్నా సరే మాకు న్యాయం జరగట్లేదు. మేము ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నాము. దయచేసి కలెక్టర్ గారు న్యాయం చేస్తామని చెప్పున్నారు.
రెండు తీసుకున్నాం.
ఏడినో ప్రతి ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ అబ్బాయి ఆ ఇంటికి పోయినాడా లేదా అనేది ఫుటేజ్లో తెలిసిపోతుంది. ఇప్పుడే నువ్వు ఆన్లైన్లో చూసుకో.
అంతే, దాంట్లో ఏముంది, మాకు అది ఏమీ వద్దు, మాకు అదే అర్థం కావట్లేదు. వాళ్ళేమో కొట్టే ఉంటాడు మీ అమ్మ నాన్నలు, వాళ్ళే బయట వాళ్ళందరూ అలాంటి వాడు కాదు అబ్బాయి మంచోడు అని చెప్తున్నారు. మాకేం అర్థం కావట్లేదు ఈడ. ఓ ఏనా ఏనా అన్నా కొంచెం ఆఫ్ చేయనా, కొంచెం ఆఫ్ చేయనా, మాకు అదే అర్థం కావట్లేదు.
మునేనా?
మా అన్న మా నాన్న వాళ్ళ యొక్క చెడు అలవాట్లతో మమ్మల్ని నడివీధులు పాలు చేశారు. మా అన్నకి మూడు పెళ్ళిళ్ళు అయింది. ముగ్గురు పిల్లల్ని పెళ్లి చేసుకున్నాడు. తల్లికి ఒక రూపాయి తిండి పెట్టడు, తల్లి ఆస్తి మాత్రం కావాలి. ఇంట్లో ఉండి అంత తిండి పెట్టేదానికి ఇది లేదు, కానీ తల్లి ఆస్తిని ఆక్యుపై చేసుకుని తల్లిని ఇంటికి లోపలికి రానివ్వకుండా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. కెనడాలో అతనికి పది కోట్ల ఆస్తులు ఉన్నాయి, నెలకి పది లక్షల జీతం వస్తుంది. తల్లి నడు రోడ్లో ఉన్నా కూడా ఎంత చెల్లించకుండా అమ్మాయిల కోసం ఎంతైనా పెట్టుకుంటాడు. ఇంటికి ఇల్లీగల్గా అమ్మాయిని తీసుకొచ్చాడు అనేసి అడిగిందనేసి కొట్టి తరిమేశారు.
చాలా తాగుడు అలవాట్లు, అమ్మాయిని తీసుకురావడం ఇలా అంతా చేసి మమ్మల్ని నడివీధి పాలు చేశారు. మా నాన్న మా అన్నకు సపోర్టు, ఇద్దరు కలిసి మమ్మల్ని నడివీధుల్లో చేసేశారు. చెడు అలవాట్లు అనేవి ఎలా మనుషుల్ని జీవితాలని కుటుంబాలని నాశనం చేస్తాయనేది అన్నీ మా మా కుటుంబ
తాగుడు, తిరుగుడు, అమ్మాయిలు, మా దగ్గర డబ్బు ఉంది, మా అబ్బా కొడుకు దగ్గర ఎందరినైనా పెట్టుకుంటాం, ఎందరినైనా చేసుకుంటాం, ఎవరికైనా లక్షలు లక్షలు ఇస్తాము, మేమే గెలుస్తాము, మిమ్మల్ని ఇంట్లోకి రానిము, ఏం చేసైనా మేము డబ్బులే మాకు ముఖ్యము, మా డబ్బులతో మేము ఏమైనా సాధిస్తాము, గెలుస్తాము
అని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ పీరియడ్లో ఎవరైతే అప్పుడు కరుణాకర్ రెడ్డి సార్ ఉన్నారో వాళ్ళ పిఏ వెంకటేష్ వచ్చి కూర్చొని అప్పుడు కమిషనర్ అయిన హరిత మేడంతో మాట్లాడి, వెంకటేష్కి మా నాన్న మా అన్నకి క్లోజ్ అనమాట. ఆయన చెప్పి ఇల్లీగల్గా లంచం ఇచ్చి నా పేరుతో ఒక పత్రం కూడా లేదు, నా పేరుతో మార్చండి అని సవాల్ చేసి మరీ మార్చుకొని ఎఫ్ఐఆర్ అయింది.
సవాల్ చేసినాడు ఆ
ఎఫ్ఐఆర్ అయినా కూడా ఫారిన్కి వెళ్ళిపోయాడు. ఎన్నోసార్లు మేము మమ్మల్ని కొట్టి మా మీదే కేసులు పెట్టి అప్పటి మురళీకృష్ణ సార్ డిఎస్పీ సార్ కానీ అప్పటి సిఐ సార్ కానీ చాలాసార్లు వెళ్ళి అర్జీలు ఇచ్చాం. ఎప్పుడు ఎలాంటి న్యాయం జరగలేదు.
C I sir
YSRCP పీరియడ్లో మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము.
Sivaprasad C I C I sir.
Thank you.
ఇదే విషయము మనం తిరుపతి నగరంలో ఇంత దారుణంగా ఉంది. తల్లి బిడ్డల మధ్య సమస్య ఇది. దీన్ని వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని పరిష్కరించమని కోరారు. సార్ కూడా మంచి మనసుతో అర్థం చేసుకొని జోక్యం చేసుకుంటాము, దీన్ని పరిష్కరిస్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళకి న్యాయం జరగ జరగాలని కోరుతున్నాం. Common man voice nandam.